హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Sripriya Silks. ఈ రోజు మీకు చూపిస్తున్న వెరైటీ వచ్చేసి చీరాల హ్యాండ్లూమ్ ప్రింటెడ్ శారీస్ అనేది నేను చూపిస్తున్నానండి. పూర్తిగా హ్యాండ్లూమ్ అన్నమాట శారీస్ అనేది. దానిపైన మనం ప్రింట్ అనేది వేయించాము. చాలా బాగుందండి క్వాలిటీ. కానీ మనకి పెద్దవాళ్ళకి కానీ చిన్న వాళ్ళకి కానీ ఎవరికైనా కూడా చాలా క్లాస్గా ఉంటాయి. హ్యాండ్లూమ్ కాబట్టి టీచర్స్ కూడా ఆఫీస్ వేర్ కూడా బాగా యూజ్ అవుతాయి. దీంట్లో నేను మీకు ఈరోజు త్రీ డిజైన్స్ అనేది చూపిస్తున్నాను. ఒక్కొక్క కలర్ అన్ని మనకి దగ్గర దగ్గర కొంచెం లైట్ కలర్ కాంబినేషన్స్ అండి, అంటే డిఫరెంట్ కాంబినేషన్స్ లో ఉన్నాయి. డిజైన్ అయితే సేమ్ డిజైన్ లో కలర్ కాంబినేషన్స్ ఫస్ట్ చూపిస్తున్నాను. శారీ కలర్ వచ్చేసి మనకి చందనం కలర్ కాంబినేషన్ అండి. దానిపైన మనకి ఇలా డిజైన్ అనేది ఉంది. ప్రింట్ కూడా మనకి వాష్ఫుల్ లో కూడా మనకి ఏమీ పోదండి, చాలా బాగుంది. ప్రింట్ కూడా నేచురల్ డైతో చేసిన ప్రింట్ అన్నమాట. బార్డర్ వచ్చేసి వన్ ఇంచెస్ సిల్వర్ జరీతో కడ్డీ బార్డర్ అనేది ఉంది పైన కింద. శారీ ఆల్ ఓవర్ గా కింద బార్డర్. ఈ శారీకి పళ్ళు వచ్చేసి మనకి హ్యాండ్లూమ్ అంటే దాదాపు లైన్స్ ఏ వస్తాయండి, హెవీ పళ్ళులు కాదు. ఇలా లైన్స్ తో మొత్తం మనకి లైన్స్ తో మనకి పళ్ళు అనేది వస్తుంది. శారీకి బ్లౌజ్ వచ్చేసి శారీలోనే రన్నింగ్ ప్లెయిన్ బ్లౌజ్ అనేది వస్తుంది. శారీ అంతా మనకి ప్రింటెడ్ ఉంది కదా, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, కడ్డీ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి మనకి వన్ మీటర్ బ్లౌజ్ అనేది వస్తుందండి. శారీ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ మీటర్స్ అనేది వస్తుంది. శారీ కూడా మనకి ఫార్టీ సిక్స్ ఇంచెస్ అనేది వస్తుంది. చీరాల హ్యాండ్లూమ్ శారీస్ లో సేమ్ డిజైన్ లో నెక్స్ట్ శారీ కలర్ కాంబినేషన్ వచ్చి ఇది వచ్చేసి మనకి వైట్ కి చాక్లెట్ కలర్ కలనేతలో వచ్చిందండి శారీ అనేది. బార్డర్ కూడా సిల్వర్ జరీతో మనకి కడ్డీ బార్డర్ అనేది ఉంది. చాక్లెట్ కి సిల్వర్ జరీ కలనేత వల్ల షైనింగ్ అన్నట్లుంది. శారీ అంతా సేమ్ ప్రింట్ లో వచ్చింది మనకి. ఇందాక చూపించిన శారీ కూడా మీకు వీడియోలో అయితే కొంచెం లైట్ గా ఉందండి. వీడియోల మీద శారీ ఎగ్జాక్ట్ కలర్ వచ్చేసి వైట్ కి చాక్లెట్ కలర్ కలనేత ఇలా వస్తుంది శారీ ఆల్ ఓవర్ గా. సేమ్ బార్డర్, పళ్ళు వచ్చేసి లైన్స్, ఇలా లైన్స్ లో పళ్ళు వస్తుంది. Running plain blouse. Same design లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి గ్రే కలర్ కాంబినేషన్ అండి. డిజైన్ సేమ్ మనకి అంతా సేమ్ వచ్చింది. దీనికి వచ్చేసి మనం ఎక్కువ ఇప్పుడు జరీ బోర్డర్ కావాలి అని అడుగుతున్నారండి. అందుకని చెప్పేసి థ్రెడ్ కాకుండా ఈ శారీస్ కి మేము వన్ ఇంచెస్ సిల్వర్ జరీ కడ్డీ బోర్డర్ అనేది వచ్చింది. పూర్తిగా హ్యాండ్లూమ్ అండి. శారీ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి వన్ మీటర్ అనేది వస్తుంది. శారీ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ మీటర్స్ అనేది వస్తుంది. హైట్ వచ్చేసి ఫార్టీ సిక్స్ ఇంచెస్ అనేది వస్తుంది. శారీ ఆల్ ఓవర్ గా సేమ్ డిజైన్ లో కలర్ కాంబినేషన్స్ అండి. కింద బార్డర్, పళ్ళు వచ్చేసి ఇలా లైన్స్ అనేది పళ్ళు వస్తుంది.
Running plain blouse. Sari price వచ్చేసి only eight hundred fifty rupees free shipping. Same design లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి క్రీమ్ కలర్ శారీ అండి. డిజైన్స్ ఏమో కలర్ కాంబినేషన్ మారింది. శారీ ఆల్ ఓవర్ గా పైన డిజైన్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇలా వస్తుంది మనకి pink and yellow and green colour combination లో మనకి డిజైన్ పైన బర్డ్ అనేది వచ్చింది. బర్డ్ అండ్ బటర్ఫ్లై డిజైన్ అనేది వచ్చింది. పళ్ళు హ్యాండ్లూమ్ అంటే మనకి ఎక్కువగా ఇలా లైన్స్ టైప్ లోనే వస్తుందండి పళ్ళు అనేది. శారీస్ కి బ్లౌజ్ కూడా శారీలోనే మనకి రన్నింగ్ బ్లౌజ్. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి వైట్ కి రెడ్ కలర్ కలనేతలో ఉందండి శారీ అనేది మనకి. సేమ్ డిజైన్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్. కలనేత వల్ల మనకి రెడ్ షేడ్ కూడా అన్నట్లు లేదండి, వైట్ కాబట్టి డిఫరెంట్ కాంబినేషన్ అన్నట్లు ఉంది మనకి వైట్ అండ్ రెడ్ కలనేతలో. సేమ్ డిజైన్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్. కింద బోర్డర్, శారీకి పళ్ళు, running plain blouse. Same design లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. సేమ్ డిజైన్ కలర్ కాంబినేషన్ మారింది. అది కూడా మనకి వైట్ కి సీ గ్రీన్ కలనేత అనమాట. శారీ ఆల్ ఓవర్ గా కింద బోర్డర్, లైన్స్ లో పళ్ళు, running plain blouse. Chirala handloom sarees లో నెక్స్ట్ శారీ వచ్చి డిజైన్ అనేది మనకి చేంజ్ అయిందండి. ఇది వచ్చేసి మనకి వైట్ కి పీచ్ కలర్ కలనేత అండి. మీకు వీడియోలో కనపడే దాని మీద శారీ అనేది డార్క్ ఉంటది. నేను లైట్ కలర్స్ చూపిస్తున్నా కూడా వీడియో వీడియోలో వచ్చేసి మీకు మరీ లైట్ కనపడుతుంది, దాని మీద కొంచెం డార్క్ వస్తుంది. మంచి వైట్ కి పీచ్ కలర్ అనమాట, డిఫరెంట్ గా ఉందండి. ఈ డిజైన్ కూడా చూడండి చాలా డిఫరెంట్ గా ఉంది. పైన అంతా ఇలా ఫ్లోరల్ స్టైల్లో వస్తే కింద బార్డర్ వచ్చేసి ఇలా బార్డర్ వచ్చింది. ఈ శారీకి పళ్ళు వచ్చేసి సన్న టూ కలర్ కాంబినేషన్ లో sari colour and white and peach colour లో సింగిల్ కలర్ లో ఇలా చెక్స్ టైప్ లో అన్నట్టు పళ్ళు ఇచ్చారు. ఈ శారీకి బ్లౌజ్ కూడా మనకి పళ్ళు లాగా, ఇందాక నేను ప్లెయిన్ చూపించాను కదా బ్లౌజ్, దీనికి వచ్చేసి పళ్ళు లాగా లైన్స్ లో మనకి బ్లౌజ్ వచ్చింది. నిలువుగా లైన్స్ టైప్ లో మనకి బ్లౌజ్. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి బేబీ పింక్ కలర్ శారీ అండి. చాలా బాగుంది కలర్ అనేది బేబీ పింక్. సేమ్ డిజైన్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్ ఇలా వస్తుంది మనకి. కింద బార్డర్, లైన్స్ టైప్ లో పళ్ళు. ఈ శారీ కూడా ఇందాక డిజైనే కాబట్టి బ్లౌజ్ కూడా మనకి పళ్ళులానే లైన్స్ టైప్ లో మనకి బ్లౌజ్.
సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి వైట్ కి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ కలనేత అండి. డిజైన్స్ ఏమో కలర్ కాంబినేషన్ మారింది. White and royal blue colour combination. Designs అయితే చాలా బాగున్నాయండి. నార్మల్ కాటన్ కాకుండా హ్యాండ్లూమ్ కాకుండా కాటన్ పైన మనకి ప్రింటెడ్ కదా, క్వాలిటీ కానీ మీకు అంతా చాలా బాగున్నాయి. ఇలా వస్తుంది మనకి కింద బోర్డర్, పళ్ళు సేమ్ పళ్ళులానే లైన్స్ టైప్ లో మనకి బ్లౌజ్. నెక్స్ట్ డిజైన్ అండి హ్యాండ్లూమ్ కాటన్ లో నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇలా మిడిల్ పైన అంతా మనకి బుటా స్టైల్ వచ్చి కింద బార్డర్ స్టైల్ వచ్చింది. శారీ కలర్ వచ్చేసి వైట్ కి లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్ అండి, కలనేతలో ఉంది. పైనంతా చిన్న ఫ్లవర్ టైప్ లో మనకి శారీ అంతా బుట్ట అంతా శారీ ఆల్ ఓవర్ గా ఇదే డిస్టెన్స్ లో వస్తుంది. మొత్తం ఇలా వస్తుంది. కింద బార్డర్ మొత్తం మనకి తులిప్స్ టైప్ లో ఇలా బార్డర్ వచ్చింది, చాలా నైస్ గా ఉంది. ఈ శారీ కూడా పళ్ళు వచ్చేసి ఇలా లైన్స్ టైప్ లో పళ్ళు, శారీకి బ్లౌజ్ కూడా ఇలా లైన్స్ టైప్ లో మనకి బ్లౌజ్. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి వైట్ కి పీచ్ కలర్ కలనేత అండి. ఇది కూడా మనకి ఇందాక డిజైన్ చూపించాను కదా, అదే డిజైన్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్. డిజైన్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి మనకి. కింద బార్డర్, శారీకి పళ్ళు లైన్స్ టైప్ లో మనకి పళ్ళు, దానికి బ్లౌజ్. ఈరోజు వీడియోలో నెక్స్ట్ డిజైన్ అండి, ఫ్లోరల్ స్టైల్లో వచ్చింది, ఆల్ ఓవర్ స్టైల్లో వచ్చింది. ఇది వచ్చేసి మనకి వైట్ కి బ్లాక్ కలర్ కొలనేతలో ఉందండి. శారీ వచ్చేసి మనకి వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ లో, అంటే ఒక పోగు వచ్చి వైట్ వస్తుంది, ఒక పోగు వచ్చేసి బ్లాక్ వస్తుంది. వన్ ఇంచెస్ జర్రీ బార్డర్, కడ్డీ బార్డర్, శారీ ఆల్ ఓవర్ గా. కింద బార్డర్, శారీకి లైన్స్ పళ్ళు. ఈ శారీ ఆల్ ఓవర్ కాబట్టి బ్లౌజ్ వచ్చేసి running plain blouse. Same design లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి వైట్ కి స్కై బ్లూ కలర్ కలనేత అండి. అన్ని కూడా మనకి చాలా కాంబినేషన్స్ అనేది చాలా బాగున్నాయి అండి. డీసెంట్ కాంబినేషన్స్, మరి డార్క్ కాక బెదిరినట్టు కాకుండా సింపుల్ గా క్లాస్ గా ఉండే కాంబినేషన్స్. ఎక్కువ మనకి హ్యాండ్లూమ్ లో వచ్చేసి ఇలా లైట్ కలర్ కాంబినేషన్ లోనే కలనేతలోనే వస్తాయి. క్వాలిటీ పరంగా చూసినా కూడా మీకు చాలా బాగుందండి. నార్మల్ వాష్ వస్తుంది. ప్రింట్ కూడా మనకి వాషబుల్ లో పోవటం కానీ అలా ఉండదన్నమాట. న్యాచురల్ డైతో వచ్చేసినాయి కాబట్టి ప్రింట్లు కూడా చాలా బాగుంటాయి. శారీ ఆల్ ఓవర్ గా కింద బోర్డర్, శారీకి పళ్ళు లైన్స్ టైప్ లో పళ్ళు, sari colour combination running plain blouse.
Next sari colour combination వచ్చి వైట్ కి ఎల్లో కలర్ కలనేత అండి. ఇందాక డిజైన్ ఇది కూడా డిజైన్ కూడా భలే నీట్ గా ఉందండి, చాలా బాగుంది శారీ ఆల్ ఓవర్ గా. కింద బోర్డర్, శారీకి లైన్స్ లో పళ్ళు, Sari colour combination running plain blouse. Same design లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి వైట్ అండ్ బ్లాక్ కలనేతలో ఉందండి శారీ అనేది. శారీ ఆల్ ఓవర్ గా. ఈ శారీకి పై బార్డర్ అయితే ఏం లేదు, ఓన్లీ కడ్డీ బార్డర్ ఉంది. మిడిల్ అంతా ఫ్లోరల్ స్టైల్లో వచ్చిన కింద మన కడ్డీ బార్డర్ తో పాటు ఈ డిజైన్ కి వచ్చేసి బార్డర్ కూడా ఇచ్చారండి. డిఫరెంట్ గా ఉంది. లైన్స్ టైప్ లో పళ్ళు, running plain blouse. Next sari colour combination వచ్చి వైట్ అండ్ రెడ్ కలనేతలో అండి. వైట్ కి రెడ్ కలర్ కాంబినేషన్ కలనేత అనమాట. శారీ వచ్చేసి సేమ్ డిజైన్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్. కింద బోర్డర్, శారీకి పళ్ళు, sari colour combination running plain blouse. Same design లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి వైట్ కి సీ గ్రీన్ కలనేత అండి. శారీ ఆల్ ఓవర్ గా. కింద బోర్డర్, శారీకి పళ్ళు, sari colour combination running plain blouse. Sari price వచ్చేసి only eight hundred fifty rupees free shipping. Book చేయాల్సిన WhatsApp number double nine eight five six nine two four seven six. ఏమైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.